Welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు ఏంటంటే ఇవన్నీ చూడండి ఒకసారి. Month ending, month standing starting అంటే చాలా ఇబ్బంది, ఖర్చులతో కూడిన పని కాబట్టి ఇదిగోండి ఏదో లైట్ లైట్గా కావాల్సిన మట్టుకే తీసుకున్నాము. వీటికే పెద్ద లిస్ట్ అయ్యిందనమాట. చాలా బడ్జెట్ బడ్జెట్లో చేద్దాం అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. ఇదివరకు టూ మంత్స్కి త్రీ మంత్స్కి సరిపడా సరుకులు తెచ్చేసేవాళ్ళం. అవి ఏమవుతున్నాయంటే వేస్ట్గా పాడైపోతున్నాయి, స్టోరేజ్ కూడా స్పేస్ ఉండట్లా. అందుకనే ఎంతవరకు కావాలో ఉన్న మట్టికి ఆపేసి లేనివి తీసుకోవడం అనమాట. ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను ఒక్కొక్కటి. ఇది ఎక్కువ మాత్రం తీసుకుంటాం, ఎందుకంటే ఎక్కువ అయ్యేది ఇదే ఇడ్లీ రవ్వ. తర్వాత ఇదిగోండి చిన్న చిన్న ఐటమ్స్, బాత్రూమ్ సంబంధించినవి, వాషింగ్ మిషన్ సంబంధించినవి. ఇది ఇది ఎన్జో బాగుందండి, కాస్ట్ తక్కువైనా కూడా బట్టలు వాషింగ్ చాలా బాగుంది. అందుకని ఇది ఫస్ట్ ఒకసారి తీసుకున్నా, ఇది సెకండ్ ట్రిప్ తీసుకున్నాను దీన్ని. నెక్స్ట్ ఏం తీసుకున్నాం, మన మోర్కి రిలయన్స్కి అట్లా వెళ్తే ఏమవుతాయి, ముందు స్నాక్స్ మీద పడతాయి మన కళ్ళన్నీ. ఇదిగోండి స్నాక్స్, ఇదిగోండి బిస్కెట్స్, కట్టా మీఠా, ఆలు బుజ్జి, ఇవి ఇవన్నీ స్నాక్స్ అన్నమాట. ఇవి మో ఇవి రిలయన్స్లో తీసుకున్నాం, రిలయన్స్ మార్ట్లో సపరేట్గా తీసుకున్నవి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఇదిగోండి బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ ఎందుకంటే సెమీ తీసుకున్నాను, వీళ్ళకి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు వాటిలో వేయడానికి బాగుంటాయి. జీరా, ధనియా పౌడరు. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఇది మా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి ప్రతి ఒక్కరి దగ్గర కోల్డ్ క్రీమ్ అనమాట. నెక్స్ట్ సెన్స్టైన్ పేస్ట్, ఒక్కదానికి వెళ్తే నాలుగు అవుతాయి కదా. చింతపండు, ఎండుమిర్చి. ఎండుమిర్చి చూసారా, వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేసారు. మనం ఇంకా ఇంటికి వచ్చి తొడాలు అవి తీసుకోక్కర్లేదన్నమాట. ఈ అటుకులు ఏదైనా స్నా టిఫిన్ లేనప్పుడు పాలల్లో వేసుకోవచ్చు, అటుకులు పులిహోర చేసుకోవచ్చు, మన ఇష్టం, మన టాలెంట్ ఏదైతే ఉపయోగించి చేసుకోవచ్చు. ఇవ్వండి బిస్కెట్స్. ఇక్కడ వరకు ఇది అయింది. ఇదిగోండి చింతపండు వాళ్ళే మనకి ఇలాగా క్లీన్ చేసి శుభ్రంగా ఉంటాయి, ఇందులో ఎటువంటి గింజలు కానీ వేస్టేజ్ ఉండదు అనమాట. చాలా నీట్గా చేసేస్తారు. నెక్స్ట్ ఏంటంటే సీతాఫలాలు. సీజన్ అయిపోయింది మనకి. మోరు రిలయన్స్లో హైబ్రిడ్ ఉంటుంది కదా, నాకు తెలిసి చప్పగానే ఉంటాయి అనుకుంటున్నాను. ఈ కలర్ చూసి అట్రాక్ట్ అయ్యి తీసుకున్నాను అనమాట, తిందామని కాదు. ఇవి ఇక్కడికి మోర్లో తీసుకున్నాను.
నెక్స్ట్ ఏమో మాకు ఏరియాలో టీ పౌడరు, కాఫీ పౌడర్ అనేది లూజ్ ఉంటుంది అనమాట. ఇవి నాకు వచ్చి వన్ మంత్ పైనే వస్తాయి ఇవి. ఇవి బయట తీసుకున్నాను. నెక్స్ట్ కారం, ఇదివరకు ఆడించుకునే వాళ్ళం కానీ ఆడిస్తుంటే స్టోరేజ్ ఉండట్లేదని చెప్పి కొంచెం కొంచెం అనమాట. మెయిన్ నాకు వంటగది చిన్నదైపోవడం, పైకి చూపించు. మెయిన్ నాకు వంటగది చాలా చిన్నదండి, అందుకని నేను కేజీలు ఐదు కేజీలు పెట్టడానికి అవకాశం లేదు. కొంచెం కొంచెం ఒక two fifty grams, half K G అట్లా తెచ్చుకొని స్టోరేజ్ చేసుకోవాలి. ఇది చూపిస్తాను చూడండి. ఇది గానుగ నువ్వుల నూనె, అంటే నువ్వుల పప్పు నూనె, బాలింతలకి అట్లా వాడతారు కదా ఆ నూనె అనమాట. ఎప్పుడు ప్యాకేజ్ తీసుకుంటాం. ఈసారి ఇలా విడిగా ట్రై చేద్దాం, అసలు ఎలా ఉంటుందో స్మెల్ అయితే చూస్తాను. ఇది హాఫ్ కేజీ అండి. స్మెల్ ఎలా ఉందంటే అంతే, నువ్వుల పప్పు నూనె స్మెల్లే, కొంచెం తవుడు స్మెల్ వస్తుంది, తవుడు స్మెల్ అట్లా. ఇది అసలు ట్రై చేద్దాం. అది కొంచెం హీట్ అయితేనే బాగుంటుందండి, కొంచెం చల్లగా ఉన్నప్పుడు స్మెల్ లాగా వస్తుంది. ఇది ఒకసారి ట్రై చేసి ఎట్లా ఉందో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇదనమాట. ఇది ఈ ఇవే అసలు చాలా కాస్ట్ అయిపోయినాయి. ఇంకా ఎంతమంది ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో షాపింగ్లు చేస్తారో నాకులాగా. ఇదిగోండి, ఇదే నాది చిన్న వంటగది అనమాట. నేను ఇందులో ఈ హౌస్లోకి వచ్చినప్పుడు ఈ షెల్ఫ్ ఒక్కటే ఉండేది, ఈ ఒక్క షెల్ఫ్ ఉండేది. ఇంకా అసలు స్టోరేజ్ పెట్టుకోవడానికి ఏం ఉండేది కాదండి. ఇదిగోండి, ఇది ఒక్కటి ఉండేది. ఇంకా మిగతా ఈ ర్యాక్స్ కానీ, ఇదిగోండి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ర్యాక్స్, ఇవి నేను చేయించుకుని ఇవన్నీ నేను పెట్టుకున్నాను అనమాట. ఈ కబోర్డ్ కూడా నేను చేయించుకున్నాను, లేకపోతే అది ఒక్కటే ఉండేది, అసలు సరిపోదు. నేను ఇందులో ఏంటంటే మ్యాక్సిమం ఇదిగోండి ఇట్లాగా మనకి స్టోరేజ్ కలిసి వచ్చే బాక్సులు అనేవి నేను పెట్టుకుంటాను. ఇదిగోండి ఇట్లా ఇవి వన్ కేజీ పడతాయి అన్నమాట. కొంచెం మనకు రిమైండింగ్ ఉంటాయి కదా, దానికి సరిపడగా ఇంకా హాఫ్ కేజీయా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గుతాయి కదా, అట్లా తీసుకొస్తాను అనమాట. స్టోరేజ్ సరిపోక నాకు. ఇదిగోండి ఇక్కడ ఒక్కళ్ళు కరెక్ట్గా ఉండి వంట చేయడానికి ఇది సరిపోదు అనమాట. అందుకే నేను చాలా తక్కువ తక్కువ తెస్తాను, వేస్టేజ్ కూడా అవ్వదు అనమాట. ఐటమ్ అనేది వేస్టేజ్ కూడా అవ్వదు. అందుకని నేను చాలా లిమిట్గా ఇదివరకు కొంచెం టూ మంత్స్కి త్రీ మంత్స్కి తే తేవడం, పురుగు పట్టడం, half K G two fifty grams అట్లా పడేసేవాళ్ళం అనమాట.
కొంచెం ఎదిగే కొద్దీ మైండ్ అనేది పెరుగుతూ ఉంటుంది కదా, అట్లా ఆలోచించి ఇంక నేను ఎందుకు అవసరం అయినవి తెచ్చుకుందాం, అవసరం లేని వేస్ట్. ఎందుకంటే మనం ఏమి పెద్ద అడవిలో అట్లా ఉండట్లేదు కదా, అయిపోయిన వెంటనే టక్కున వెళ్ళడం, తెచ్చుకోవడం, అవి యూజ్ చేసుకోవడం అనమాట. అందుకనేసి నేను అట్లా కొంచెం కొంచెం అనమాట. ఇదిగోండి వంటగది. ఎప్పుడైనా మీకు క్లారిటీగా వంటగది అనేది చూపిస్తాను.
Hi hello welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. అదేంటంటే దొండకాయ కొబ్బరి ఫ్రై ఎట్లా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. నా స్టైల్లో నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని ముందుగా ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇలా కాగిన నూనెలో వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలన్నీ వేసేసుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అనమాట. మనకి దొండకాయ టైం ఎక్కువ తీసుకుంటుంది. దొండకాయ ఫ్రై రొటీన్గా తిన్నా అంత బాగుండదు కదా, అందుకని ఇలా డిఫరెంట్గా కొంచెం వేరియేషన్స్, వంటల్లో వేరియేషన్స్, రెగ్యులర్గా కాకుండా ఒకసారి ఇగురు, ఒకసారి పులుసు, ఒకసారి ఇలా ఫ్రై, ఒకసారి కొబ్బరి వేసుకొని మన ఇష్టం, మనం చక్కగా కొబ్బరి వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరిలో కూడా మనకి మంచి విటమిన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు దొండకాయ ఫ్రై చేసామంటే ఒక్కదాంతో తినం కదా, దానికి పప్పు చారుకి కానీ వాటికి ఈ ఫ్రై అనేది సైడ్ డిష్గా పెట్టుకుంటాం. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ పప్పుచారు అనేది అవుతుంది. ఈ వీడియో చాలాసార్లు మీకు రెండు మూడు సార్లు వీడియోస్ ఉన్నాయి కదా, అందుకే పెట్టలేదన్నమాట. పప్పుచారుకి పప్పుచారుకి ఒక చరిత్ర ఉందండి. చరిత్ర అంటే ఏం కాదు, సాటర్డే వస్తే మాత్రం మా డాడీ ఖచ్చితంగా పప్పుచారు, పని అయినా అవ్వకపోయినా పప్పుచారు పెట్టాలి, దానికి ఏదైనా కాంబినేషన్ ఫ్రై పెట్టాలన్నమాట. అంటే ఈ రోజు కూడా సాటర్డేనండి, ఎందుకంటే అలా అని వాళ్ళు చేశారని నేను చేయడం కాదు. ఇవాళ సెకండ్ సాటర్డే, పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి కదా, హాలిడే ఇచ్చారు. కొంచెం రోజు క్యారేజ్లు అంటే టైం సరిపోదు అనమాట. కొంచెం ఇలా క్యారేజ్ పని లేనప్పుడు హెవీ వంట అనేది పెట్టుకుంటాం. ఇదిగోండి ఇట్లాగా దొండకాయలన్నీ కూడా మరీ మాడిపోయినట్టుగా కాకుండా ఇలా షాలో ఫ్రై అయితే సరిపోద్దండి. ఇదిగోండి దొండకాయలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. మీకు ఇందాక చెప్పాను కదా ఫుల్ ఫ్రై అవ్వకూడదు, ఎందుకంటే అలా అయింది అనుకోండి దొండకాయ ఆల్రెడీ రబ్బర్ లాగా ఉంటుంది అనమాట. అందుకని ఇప్పుడు ఇదిగోండి ఇట్లాగా చూసారా, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఫ్రై అయితే సరిపోద్ది. మళ్ళీ మనం సపరేట్గా తాలింపేసి కొబ్బరి వేసి మళ్ళీ ఫ్రై చేస్తాం కదా, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఈ స్టేజ్ వచ్చేసరికి సరిపోద్ది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. నేను వేయించిన దొండకాయలు పక్కన పెట్టుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. దానికి కావాల్సిన దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, సాయమినపప్పు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి. దీంట్లోనే కొంచెం ఆవాలు వేసుకుందాం. ఇదిగోండి ముందుగా ఇంకో గిన్నె తీసుకుని అందులో కొంచెం నూనె వేసాను, ఎందుకంటే మనం ఆల్రెడీ దొండకాయ ఫ్రై చేసినప్పుడు అందులో కూడా ఆయిల్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకని ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు కావాల్సిన వేసుకుందాం. ఇదిగోండి ముందుగా పచ్చిశనగపప్పు, తర్వాత జీలకర్ర, తర్వాత సాయిపప్పు, సన్న దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం కరివేపాకు.
ఇప్పుడు ఇవన్నీ కూడా వేసి మనం ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఆనియన్ వాడకూడదండి, ఎందుకంటే ఆనియన్ వాడితే ఆ ఫ్లేవర్ వేరే వస్తుంది, కొంచెం ఫ్రై బాగోదన్నమాట. ఇట్లా అనుకోండి చాలా బాగుంటుంది ఫ్రై మాత్రం. ఇవన్నీ కూడా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం. కొంచెం ఆవాలు, ఆవాలు లేకపోతే కూరకు అన్నం రాదు కదా, అందుకని ఆవాలు వేసాం. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇదిగోండి ఒక హాఫ్ స్పూ టూ టీ స్పూన్ పసుపు. ఇలా పసుపు వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇది వేగిపోయిన వెంటనే మనం ముందుగా ఇదిగోండి ఇక్కడ చూపించి ముందుగా ఇదిగోండి దొండకాయలు ఇలాగా మొత్తం కాకుండా సగం వేగిన దొండకాయల్ని ఈ తాలింపులో వేసుకుందాం. ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. మనకి టైం కూడా కలిసి వస్తుందండి. దొండకాయ ఫ్రై ఇట్లా చేసుకుంటే మనకి అది గ్యాస్ కూడా ఎక్కువ అవ్వాలన్నమాట. లేకపోతే అది సిమ్లో పెట్టి అది మగ్గే వరకు టైం వేస్ట్, గ్యాస్ వేస్ట్. ఇట్లా అనుకోండి తొందరగా అయిపోద్ది అనమాట. ఎక్కువ నూనె పోసుకొని నూనెలో బాగా వేయించుకొని ఇట్లా చేసుకుంటే త్వరగా ఫ్రై అనేది అయిపోతుంది అనమాట. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకుందాం. వెజిటేబుల్ ఎప్పుడైనా సరే మీరు కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోండి, లేకపోతే కష్టమైపోతూ ఉంటాయి అనమాట. ఉప్పు వేసుకుని దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి వెజిటేబుల్ కర్రీస్లోకి కారం చాలా తక్కువ వేసుకోవాలి. ఇదిగోండి ఎందుకంటే నేను ఎండుమిరపకాయలు వేసాను, మళ్ళీ కారం వేసాను. కారం కూడా ఎందుకు వేసానంటే కొబ్బరి వేసేసరికి మనకి చప్పదనం వస్తుందని చెప్పి కొంచెం కారం కూడా వేసాను. స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా, అలానే స్పైసీ వేయకండి. ఈ దొండకాయ ఫ్రైలో దొండకాయ పకోడీ, దొండకాయ బూందీ ఇంకా చేస్తారు కదా, దొండకాయతో మైదాపిండి, శనగపిండి, కార్న్ఫ్లోర్ వేసి అలా వేస్తారు. అంటే మనం నచ్చిన స్టైల్లో కర్రీస్ చేసుకోవచ్చు. ఒకటే ఐటమ్ని పది రకాలు వండుకోవచ్చు అనమాట. మీకు ఏ ఏ ఫ్రై వచ్చు బాగా అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి సన్నగా నేను తురుముకున్న కొబ్బరి, కొబ్బరి చిప్పలో చిన్న ముక్క అనమాట. దీన్ని ఇలాగా గ్రేటర్తో దూసుకొని ఇప్పుడు ఇదిగోండి మనం వేగుతున్న దొండకాయలో వేసుకుందాం. చాలా బాగుంటుందండి, ఇష్టంగా తినే వాళ్ళకైతే బాగుంటుంది. కొంతమందికి కొబ్బరి కాంబినేషన్ చాలా నచ్చదు, నచ్చిన వాళ్ళకి బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి ఇప్పుడు కొబ్బరి వేసి మనం ఇంకా సిమ్ సిమ్లోనే ఈ ఫ్రై అనేది చేసుకోవాలి. కొబ్బరి కూడా ఓ ఫ్రై అవ్వకూడదు, చాలా గడ్డిలా ఉంటుంది అనమాట. ఇలా కొంచెం పచ్చి పచ్చిగా కొంచెం చాలా ఫ్రై అయితే చాలు. చాలా టేస్టీ అయిన దొండకాయ కొబ్బరి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చెప్పిన పద్ధతి ఈజీగా ఉందా లేదా అన్నది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇదిగోండి ఫైనల్లీ కొబ్బరికాయ దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కొన్ని అందరికీ వచ్చి కానండి, కొన్ని కొన్ని టైంలో ఏమేయాలి, ఏ టైంలో ఏమేస్తే బాగుంటుంది అనేది కరెక్ట్గా చూసుకోవాలి. చిన్న చిన్న మిస్టేక్లే కూర అంతా పాడైపోద్ది. ఇప్పుడు మనం దొండకాయ చూసారా ఎక్కడ మాడిపోకుండా ఏమి అసలు చాలా బాగా వచ్చింది. కొబ్బరి కూడా ఇంకింతేనండి, కొంచెం వేడి సెగ ఈ కూర వేడికే కొబ్బరి ఫ్రై అయిపోద్ది అనమాట. ఇప్పుడు దీన్ని మనం గిన్నెలో సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు చక్కగా ఫ్రై అయిన దొండకాయ కర్రీ రెడీ. ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ క్లిక్ చేయండి. నేను ముందుగా వీడియోస్ చేస్తే ఫర్దర్గా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది అనమాట, ఓకేనా? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తినని వాళ్ళు కూడా మంచిగా చక్కగా తింటారండి, అంత బాగుంటుంది అనమాట. నేను చెప్పిన పద్ధతిలో ట్రై.